లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరచుకుంటున్నాను. మీరందరూ క్షేమంగా, సంతోషంగా, సమాధానంగా ఉంటారని నమ్ముతున్నాను. మీరు పంపుతున్న ప్రార్థన అంశాల కొరకు, మీరు స్తోత్రం కోరుకున్న కార్యం కొరకు దేవుని సన్నిధిలో నేను పెనకలాడుతున్నాను, పోరాడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ధారాళంగా దీవించును గాక. మంది అమావాస్య ప్రార్థన ఇక్కడ జరుగుతుంది. అందులో కూడా మీకోసం ప్రార్థన చేశాము. అంతా 12 గంటలు నిలబడి దేవుని సన్నిధిలో చేస్తున్నాము. మిమ్మల్ని దేవుడు ధారాళంగా దీవించును గాక. ఈరోజు మనం ఒక వాక్యం చదువుతామండి. యెషయా 61:7.
నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవించి వారు సంతోషింతురు.
రెట్టింపు ఘనత దేవుడు కలుగ చేయబోతున్నారు. ఎంత అవమానం, ఎంత నిందలు, ఎంత గొప్ప పోరాటం, ఎంత గొప్ప స్తోత్రం సమస్యలు మీకున్నదో అంత గొప్ప ఘనత రావాలి. దేవుడు ఎందుకు ఇంత ఇబ్బంది ఇరుకులో నడిపిస్తున్నారు, ముందుకు తీసుకురాబోతున్నారు. అందులో చెప్పబడుతుంది, దేశములో నిన్నే స్వతంత్రంగా నిన్నే నేను ఉంచేదను. దేవుడు మిమ్మల్ని ఎలాగ చేయబోతున్నారు అంటే స్వతంత్రంగా చేయబోతున్నారు. మీరు అనుకుంటున్నారు ఇంత అవమానం, ఇంత పోరాటం, దేవుడు నీ పక్షం నిలచి ఉన్నారే, దానికి స్తోత్రాలు చెప్పాలి. యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు ఆయన తోడు యేసు ఉన్నారంట. ఆయన తోడు దేవుడు ఉన్నారు కాబట్టి ఆయన ఎవరు నేరం మోపలేకపోయారు, రాలేకపోయారు. అంత దేవుడు ఆయన కాపాడి ఆయన అవమానమును ఓ బహుమానంగా దేవుడు మార్చారు. హల్లెలూయా. మిమ్మల్ని కూడా దేవుడు మార్చబోతున్నారు. మీరు బాధల్లో, పల విధమైన శోధనలో, కుటుంబ సమస్యల్లో సతమతం అవుతున్నారా? కుటుంబంలో ఎంతో సమాధానం లేక ఉన్నారా? దేవుడు చెప్తున్నారు, మీ అవమానముకు ప్రతిగా రెండంతల మేలుతో దేవుడు మిమ్మల్ని నింపబోతున్నారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఆంధ్ర తెలంగాణకి పరిచర్యకు వచ్చి 10 సంవత్సరాలు నడుస్తుంది. ఆయన ఎన్నో అవమానం, ఎన్నో పోరాటం దేవుడు పంపించారు, వెళ్ళమన్నారు. అందుకోసం వచ్చాను. కానీ నమ్ముకున్న వారే ఎంతో స్తోత్రం ద్రోహాలు, ఎంతో మోసం, ఎంతో స్తోత్రం పోరాటం, బెదలింపు, ఎన్నో విధమైన రాజకీయ పోరాటములు వచ్చినప్పుడు కూడా దేవుడు నన్ను అవమానమును దేవుడు మేలుకరంగా మారుస్తున్నారు, మారుస్తారు, మార్చారని నేను నమ్మపడకండి, భయపడకండి. యేసుని ఆదుకొని ఉండండి. యేసు ఒక్కరే దీనదాసుడా అని చెప్పి దేవుడు మిమ్మల్ని పిలవడానికి యోగ్యం కలిగిన వారని మీరు నడుచుకుంటే చాలు, దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తే ఉంటారు. మనుషులు మనం తగ్గించవచ్చు, మనుషులు పట్టించుకోకుండా ఉండవచ్చు, మనుషులు మిమ్మల్ని బాధ పెట్టొచ్చు, కానీ బాధపడకండి. దేవుడు రోజు ఒక రోజు వస్తుంది. నీకు నాకు దేవుడు హెచ్చించిన, ఆశీర్వదించిన, హల్లెలూయా, ఒక రోజు వస్తుంది. అప్పుడు దేవుడు మిమ్మల్ని పైకి లేపుతారు. ఎవరు సమీపించకుండా, ఎవరు రానకుండా, ఎవరు రాలేని ఒక ఉన్నత స్థానంలో మిమ్మల్ని ఉంచుతారు దేవుడు. హల్లెలూయా. బాధపడకండి. ఆదికాండం 50:20లో చెప్పబడుతుంది, మీరు నన్ను కీడు చేయడానికి ఉద్దేశించారు, కానీ దేవుడు నన్ను మేలుకరంగా ఈ ప్రజలందరికీ భోజనం పెట్టడానికి నన్ను వాడుకున్నారని యోసేపు సాక్ష్యం ఇస్తున్నారు. అలాగే దేవుడు మిమ్మల్ని సాక్షిగా నిలబెడతారు, ఆశీర్వదిస్తారు, బలపరుస్తారు. దేవుడు మిమ్మల్ని మెండుగా మెండుగా దీవించును గాక. ప్రార్థిస్తాం. మంచి తండ్రి, మీకు వందనాలు. ఈ మాటల ప్రకారం, యెషయా 61:7 ప్రకారం, వారు ఎంతో వేదనలో, దుఃఖంలో, అవమానంలో, నిందల్లో ఉన్నప్పుడు వాళ్ళని విడిపించి, బలపరిచి, వాళ్ళ బిజినెస్లో, వాళ్ళ కుటుంబ జీవితంలో, వాళ్ళ జాబ్లో, వాళ్ళ స్తోత్రం బ్రతుకులో అన్నిటిలో దేవుడా మహిమకరంగా నడిపించండి. ఆటంకాలన్నీ మార్చివేయండి, మహిమపరచండి. యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి బ్రతిమాలి వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నేను మీ కొరకు ప్రార్థన చేయడానికి నేను, నా బృందం వేచి ఉన్నాము. మీ ప్రార్థన అంశాలు ఏమైనా ఉంటే పంపండి. కింద కనబడిన నంబర్కి పంపండి. మీ కొరకు ప్రార్థన చేస్తారు. సేవకులు మీటింగ్ ప్రతి నెల చివరి మంగళవారం జరుగుతుంది. సేవకులుగా ఉన్నవారు రండి. దేవుడు ఆశీర్వదించును గాక.